చిక్కేంటికలకు ఫిర్బుగాలు పాత ఇన్ఫా సామాన్కు పాటల పుస్తకాలు.
రెండు బొగ్గలే బేడా.
నీకు బుగ్గలా? ఊదనీకే దమ్మే లేదు, నీకు బుగ్గలు ఏం చేసుకుంటావే?
అవి నాకు కాదు, ఇంట్లో మా మనవడికి ఆడికి మస్తు బలం ఉన్నది, వాడు ఊపుతాడు.
ఉత్తరా? పైసలు ఇవ్వకుండా పోతావు?
పైసలు పైసలు ఎందుకు? అరే మా ఊర్లో చెట్టు కింద వాడు ఉన్నాడు, ఫ్రీగా ఇస్తాడు మాకు.
ఫిరీలు ఇస్తున్నాడు. ఎవడాడు? ఈ చుట్టుపక్కల నాలుగు ఊళ్ళో నేనే ఫేమస్ అమ్మ నీకే.
ఇదిగో చెట్టు కింద కూర్చుంటాడు, ఓ చూడు పో.
బుగ్గలు నాకు పోటీకి వచ్చిందా? ఎవడాడు నాకు పోటీకి వస్తాడు, చూస్తాను సంగతి. ఇదే అట్లనా? నాకు ఇది ఉన్నాయిగా లైట్లు కుర్చీలు ఉన్నాయి, అడుగుతావు. బుగ్గలు అమ్ముతున్నావు అంటే ఏం సంగతి నువ్వు?
బుగ్గల? నేను ఎందుకు అమ్ముతా బుగ్గలు?
పైసలు తీసుకోకుండా ఫ్రీలు ఇస్తున్నావు అంటే అమ్మితే గిమ్మితే నేను అమ్మాలి ఊళ్ళరా.
ఎవరు చెప్పిర్రు?
అర కింద ముసలాయన అంటున్నాడు,
కింద ముసలాయన
గాయత తెలియదు అనుకుంటున్నావా? ఫ్రీలు ఎందుకు ఇస్తున్నావు నువ్వు? అలవాటు నేర్పితే
అవి అవి బుగ్గలు కాదు. ఒక్కసారి మీ చుట్టూ చూడండి ఇక్కడ.
దవాఖాన బొమ్మ ఉన్నది, సైకిల్ పట్టుకొని అందులో వేసుకొని అమ్ముతున్నావా?
మీరు అమ్మే దగ్గర నేను ఎక్కడ అమ్ముతా కానీ ఇవన్నీ సినిమాలు.
అరే సారు రాఘవేంద్రరావు సారు, అరే తనికెళ్ళ భరణి సారు, అందరు ఉన్నారు కానీ ఇంట్లో సినిమా ఇది.
సినిమా ఇదిగో నేను కూడా ఉన్నా చూడండి, బాగున్నా కదా?
అరే నువ్వు ఇక్కడ మళ్ళీ జరా. అమ్మ కొడుకో, నువ్వా పాటలు పాడే మేడం కొడుకు కదా? ఇది నీ పేరు ఏంటిది? ఉఫు బస్తా అది ఉంటుంది ముందుగా లేనిది అది,
ఇది
అది ఆకాశ ఉఫు బస్తా.
ఉప్పు బస్తా.
ఆకాశ ఉఫు బస్తా
సర్నేమ్ ఉంటుంది కదా మమ్మీ.
సార్ నేమ్ కాదు.
నాకు ఇంతసేపు పట్టింది. అవును, ఉప్పు బస్తా.
ఏం పేరు చెప్పు, నువ్వు చెప్పు
ఆకాష్ ఉప్పు బస్తా.
మంచిగా చెప్పు, మళ్ళా అమ్మ చూసింది అనుకో ఫెయిల్ అవుతుంది ఆయన.
ఉపద్రష్ట.
అది నాకు ఒత్తులు కాగునింతాలు రావు కానీ
బస్తా అని చేశారు దాన్ని.
చూసినావా? అయితే ముద్దుగిడ కూసురు, నేను ఆయన డౌటింగ్ కొట్టింది నాకు. నేను బుగ్గలమ్ముడు సిక్కేంటికెళ్ళక లేక ఇంట్లోనేమనుకున్న సినిమాలనా. అయితే హీరోయిన్ కదా ఏమే? అవును చూసిన అందులో పోస్టరింగ్లో మంచిగా కొట్టినావు. నీ పేరు బాగానా?
భావన.
ఇంకేందో కొనకున్నదా నీకు కూడా ఉప్పు బస్తా లేక? ఏమున్నది?
వాഴ పందల్.
ఏం పందిరి?
వాഴ పందల్.
వాళ్ళ పందిరా?
వార.
Rolling, it should be rolling.
Rolling. Yes.
నాకు వద్దు అది, భావన అంటే చాలు.
సరే.
ఇంకా డైరెక్టర్ ఫేర్ అయితే పెద్దగానే ఉన్నది చూసిన నేను. గంగనామోన శేఖర్.
గంగన్న మోని.
అందరికీ ఇవి కొనఫేర్లు గమ్మతున్నాయి,
మీరు పెట్టిన పేర్లు గమ్మత్తుంది.
ఆస్తుకు అట్లా కుదిరినాయి. శేఖర్ అన్న చెప్పే, నువ్వు చిన్నోనివో పెద్దోనివో కరెంటు తీగ లెక్క సన్నమే ఉన్నావు, కానీ అది కూడా తీసినావంట. కానీ పంచతంత్రం అదేంటిది ఆంకమాలజా?
ఏంటి ఆ పంచతంత్ర కథలు అది ఫస్ట్.
అంటే
అంకాలజీ అది ఐదు కథలది.
అందులోకెళ్ళి ఆంకమాలజీకి బుగ్గలాలజీకి ఎందుకు వచ్చినావు మరి?
ఈ సినిమా చూస్తే తెలుస్తుంది ఏంది బుగ్గల కథ ఏందని.
అంటే సినిమా చూసినాకనే క్లైమాక్స్లో చూసుకోమంటావు.
క్లైమాక్స్ దాకా వస్తున్నది ఇంట్రొడక్షన్.
గిన్నె గానం నెత్తి మీద ఎట్లా వేసుకున్నావే?
ఎన్ని గాను
ఒకటి కెమెరా వేసుకున్నాం, డైరీ స్కానింగ్ వేసుకున్నాం, ఇంకోటి రచన వేసుకున్నాం.
ఒక్క యాక్టింగ్ వదిలేశారు అంతే.
అంటే అన్నింటి మీద అనేది నాకేం అవగాహన లేదు. ఒక సినిమాకి ఏం కావాలనేది, ఒక కథకి ఏం కావాలనేది చేసుకుంటూ వెళ్ళినాం అంతే తప్పితే ఇన్ని డిపార్ట్మెంట్లు అన్ని చేసేంత లేదనుకోండి. బట్ ఈ కథకి అవి చేసుకోవాల్సి వచ్చింది అంతే.
బుగ్గలమ్ముడు అంటే ఇప్పటి కథ కాదు అది.
తొంభై ఆరులో జరిగింది మన కొల్లాపూర్ నంద్యాల మధ్యలో Krishna river, eighty eight model.
నువ్వు ఏ మోడల్ మరి? Double eight అంటే చిన్న పిల్లగాని నేను ఎయిటీ ఎయిట్లో చూసి మళ్ళీ నైంటీ సిక్స్కి కథ తీసినావు అంటే.
అవును, పదేళ్ళకే తీసేసి
ఇంకా మీరైతే ఆల్రెడీగా యాస్కెనింగ్ మీద ఫట్టు ఉన్నదంట కదా మీకు.
నాకేం అర్థం అవ్వట్లేదు.
నేను ఏమన్నా యాస్కెనింగ్ మీద గ్రిఫ్ ఉన్నది,
యాక్టింగ్ మీద గ్రిప్ ఉన్నది.
ఆ గ్రిఫ్తోని చెప్తుంటివా ఆల్రెడీగా ఇది నేను చేసేసిన, ఇది నాకు పెద్ద కథ కాదంట.
ఆహా, లేదు లేదు
రోజు రోజు సెట్ మీదకి రావడం, ఇది నేను ముందు చేశాను సార్.
లేదు లేదు అంటే కెమెరా ముందు ఎక్స్పీరియన్స్ తక్కువ, నేను థియేటర్ ఎక్కువ చేశాను. సో చాలా నేర్చుకున్నాను.
మీకు అంటే ఆ టేజీల మీద అంటే గట్టి గట్టిగా ఒలురుతారు కదా, ఒలురుతుంటే డైరెక్ట్గా అన్నాడా కొంచెం కూల్గా మాట్లాడాలి.
కరెక్ట్ చెప్పారు యాక్చువల్లీ రిహర్సల్ అప్పుడు, వర్క్ షాప్ చేస్తున్నప్పుడు చెప్పారు, అంత అరవడం అక్కర్లేదని డబ్బింగ్లో చూసుకోవచ్చు.
ఇప్పుడు నీకు కుతికే సాఫు మంచిగా ఉండి మమ్మీ లేక పాటలు పాడతావు అనుకుంటే మళ్ళీ యాస్కెనింగ్లకి ఎందుకు వచ్చినావు?
ఫ్యామిలీ అంతా మ్యూజిక్ సైడ్ వెళ్ళిపోయారు. మా అమ్మమ్మ మ్యూజిక్ టీచర్, మా చెల్లి పాడుతుంది, అమ్మ పాడుతుంది మొత్తం. సో నేను కొంచెం ఏదన్నా తేడాగా చేద్దాం మన ఫ్యామిలీలో అని ఫస్ట్ డ్యాన్స్ మొదలెట్టా. డ్యాన్స్ మొదలెట్టిన తర్వాత యాక్టింగ్ మీద కొంచెం కొంచెం అలా ఇంట్రెస్ట్ పెరిగి ఫైనలీ సార్ నాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు, దాన్ని పోగొట్టుకోని లేక
అరే ఇంట్లో గ్రామంలో మంచిగా కండలు అవి పోస్టింగ్లు బాగానే పెట్టినావు.
ఏదో అండి ఇలా ఇలాంటి అవకాశాలు వస్తాయనే పెడతాం మేము అంతే.
అంటే ముందుగాల ముందుగాల ఆల్రెడీగా దస్తి వేయొచ్చు అనేది కండలు పెంచిండు.
కన్నలు
కుతికే మీద పెట్టలేడు, మొత్తం ఫెయి మీదనే పెట్టిండు.
అన్ని కండలు పెంచినా కూడా నాకు ఓన్లీ ఫుల్ షర్ట్లు వేశారు, ఏం కనపడకుండా కరెక్ట్గా.
అబ్బా బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా, నాకున్నది కాకుండా వేరేది ఎందుకు చూపిస్తారు సార్?
అది కూడా ఆయన ఉన్నదే కదా.
ఒక్క కండల షాట్ పెట్టరా అన్నాడా?
ఇప్పుడు పెడదాం తర్వాత ప్రోమో
ఇప్పుడు ఏదైనా ప్రోమో సాంగ్ లో పెట్టాను
ప్రమోషన్స్కి వాడతారు ఇవన్నీ.
ప్రోమో
మరి తిప్పలు అనిపించలేదా? ఈ కట్టుకొత్తాలే నువ్వే డైరెక్షన్, ఓకే టేక్ కట్టుకొత్తుడు, కెమెరా అంటే రోలింగ్ సార్ అనేటోళ్ళు వేరే ఉంటారు కదా.
అంటే నాకు ఆ ఫస్ట్ సినిమాకి కూడా అలవాటే కదా, పంచతంత్ర కథలు కూడా అలవాటే కాబట్టి.
నువ్వే పోయి క్లాప్ కొట్టుకొని వచ్చి కెమెరా యాస్కెన్
లేదు లేదు, నాకు టీం చాలా బాగుంటుంది, నాకన్నా ఫాస్ట్గా ఉంటుంది నా టీం. కాబట్టి టీం బాగున్నప్పుడు మనకు అది పెద్ద పనులు అనిపించవు. మంచి టీం దొరికినప్పుడు చాలా ఈజీగా అవుతుంది పనులు అన్నీ.
అంటే పెద్ద అయిన పేరు ఇప్పుడు ప్రొడ్యూసర్ అంటే రాఘవేంద్రరావు సార్. సార్ నొప్పించుడు అనే జర తిప్పలే కదా. ఇప్పుడు నువ్వేమో జర ఇన్ని ఫండ్లు పెడతావు సార్, అంగూర ఫండ్లు ఉంటాయి, షేప్ ఫండ్లు ఉంటాయి, ఇట్లా అంటే ఏమన్నా అట్రాక్షన్ అవుతుండేనేమో. నువ్వేమో తీసుకుపోయి ఊపిరి బుగ్గలు ఉంటాయంటే సారు ఏమన్నా
సార్ పళ్ళు పూలు అది సినిమా కాదు, ఆయన ఆయన ఎమోషను డ్రామా, ఆయన ఒక మంచి కథ,
అంతకు మించి ఉండాలి సార్ అనుకొని వెళ్ళిండ్రా.
ఆయన సినిమా చూసే విధానం వేరు అది. సో ఆయన కథ మాత్రమే చూస్తాడు, అవన్నీ చూడటప్పుడు. ఒకసారి కథను నమ్మిందంటే డైరెక్టర్కి వదిలేస్తాడు, తనే వదిలేస్తాడు.
అంటే నీకు ఇన్నున్నాయి కదా, నువ్వు ఫల్టీ టాలెంటెడ్ కదా ఆల్రెడీ.
పల్టీ పల్టీ
ఇప్పుడు హీరోయిన్కి ఆల్రెడీగా ఇంకేమన్నా డ్యాన్సులు కూడా వచ్చు కదా.
వచ్చండి, ఆమె పల్టీ
అన్నీ వచ్చు. అమ్మో
కానీ ఏం
టాలెంటెడ్.
అవును, ఇంతసేపటి నుంచి నేను వచ్చిన, మరి ఇంత నీళ్ళు తాగుతావా? ముంగట గవ్యాగో ఆ చాక్లెట్లు పెట్టిండ్రు,
ఇగో ఈ చాక్లెట్స్
తీసుకోండి.
కెమెరా బంద్ చేయండి నన్ను. చూ గీలు అబ్బాలరా, వాయమ్మో ఇజ్జత్ పోతుంది నాకు.
వాళ్ళు బెలూన్స్ అమ్ముతాడంటే ఏమనుకున్నావు?
నేను ఫిలేజ్ గుర్తుందంటే మెడికల్ దవాఖానాలు ఏమో ఉంటుంది అనుకున్నా, కానీ నువ్వు గీ ఫన్ మీద ఉన్నావు.
ఎందుకు దానిలో తప్పేముంది?
తప్పలేదు తప్పలేదు, తప్పు అనుకుంటాం మనం, అదే పెద్ద ప్రాబ్లం.
తప్పులేదా? ఏంది ప్రాబ్లం? అది పట్టుకున్నాక ఎట్లయితే తెలిసినా చెయ్యి అంత నరాలు గుంజుతాయి, నీకేమెరక.
ఎట్లయితుంది?
ఇది నాకు తెలిసిన వాళ్ళు చూడాలి కానీ సత్తి రెండు మూడు దినాల దాకా మాతో మాట్లాడకు నువ్వు అంటారు.
అంత పెద్ద తప్ప అది?
మరి కాదా?
అదే సినిమా తప్పు అనుకుంటాం మనం, కానీ తప్పు కాదు, అన్నిటికంటే అవసరమైనది అది
పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాని అవసరం ఏంటి అనేది సినిమా.
సినిమా.
సినిమా
ఇక ఇదే ఫనా, ఇక ఊరందరికి ఇదే ఫనా.
ఇదే పని, మాకు ఏం పని లేదు. నువ్వు నువ్వు ఏం బుగ్గలు నువ్వు అమ్మేది?
నేను ఊపిరి బుగ్గలు
నీదేమో ఆడుకునేది.
ఇది వాడుకునేది.
అమ్మా అంటే ఇవి ఒక్కొక్కసారి లొల్లి అవుతుండే పోరగాళ్ళు పోరగాళ్ళు వీటల్లా బోరింగ్ కాడ నీళ్లు నింపుకొని మస్తు తన్నులు తింటుంటిమి. చెప్పకూడదు కానీ బోరింగ్ కాడ నీళ్లు నింపి
అయ్యో చాలా మంది చేశారు అది, చాలా మంది చేశారు అది.
దీని పుణ్యాన మీరు ఎన్నిసార్లు దెబ్బలు తిన్నారు?
ఇప్పుడు చెప్పుడు అవసరం అంటావా కెమెరాలు పెట్టి
ఇంత మాట్లాడుకున్న తర్వాత కెమెరాల ముందు ఇది కూడా
అందుకే చిన్నప్పుడు అన్న, ఇప్పుడు పెట్టింది నేను అడగట్లా.
గిట్లా కెమెరాలు పెట్టి ఇట్లా అడిగితే ఇజ్జత్ అనిపిస్తుంది.
కాదన్న, అంటే అరే అది మంచి టాపికే అన్న, దాన్ని ఎందుకు మనం అంత భూతంలాగా చూడొద్దన్న.
ఇగో తింటున్నామంట అని మెడలేసుకొని తిరుగుతాం మనం.
అది కనీసం జేబులోనే పెట్టుకొని తిరగమని చెప్తున్నా, నా మెడలు వేసుకో
వాడుతున్నామంటాను, వాట్సాప్ స్టేటస్ పెట్టమంటాను. అయిపోయింది. ఒకప్పుడు బిత్తిరి సత్తి, ఇప్పుడు బికినీల సత్తి. ఎథిస్కు అది ఇది అనేటోళ్ళు కొంచెం ఉంటారు కానీ అసొంటోళ్ళను మరి విమర్శలు కూడా వస్తాయి కదా కొన్ని.
అన్న వస్తాయి. నేను అదే అంటున్నా, సినిమా చూసిన తర్వాత దానిలో ఏం తప్పేం లేదు. ఇప్పుడు అంత పెద్ద అయినా ఇలాంటి సినిమా ఒప్పుకున్నాడంటే అర్థం చేసుకుని ఇంకా
చాలా గొప్ప విషయం మాకు కూడా, అంటే ఇంత నమ్మి ఇలాంటి సబ్జెక్ట్.
ఎందుకంటే ఎప్పుడు సినిమా అంటే ఏదో ఒక టైంలో మాత్రమే మనం ఏదైనా ఒక కమర్షియల్ ఆస్పెక్ట్లో ఒక సోషల్గా మనం ఏదైనా జనాలకు ఏదైనా చెప్పాల్సిన టైం వస్తుంది. కొన్ని కథలకే ఉంటుంది, అన్ని కథలు చెప్పడానికి ఉండవు. సో అలాంటి కమర్షియల్ కథతో మాకు చెప్పే అవకాశం వచ్చిన స్క్రిప్ట్ అనమాట. సో అందుకే సార్ కూడా చాలా మంచి స్క్రిప్ట్ అని యాక్సెప్ట్ చేశారు.
ఇంకా నువ్వు సిగ్గు పడలేదా మరి? నీకు సిగ్గు అనిపించలేదా?
లేదు సార్,
కష్టం సార్, అది ఎక్స్పెక్ట్ చేయొద్దు.
వద్దు అమ్మ అమ్మకని చెప్పాను కానీ వినలేదు.
నాకు నా లక్ష్యమే ముఖ్యం అని, నా పెళ్ళాం కంటే నా లక్ష్యం
చాలా ఇంపార్టెంట్.
అవి అమ్మితే నీకు కమిషన్ వస్తుందా ఇట్లా?
కమిషన్. నేను డబ్బుల కోసం చేసామండి, కొన్ని కొంచెం అవగాహన పెంచుదామని. ఆ రోగం ఏంటి, అప్పుడు పరిస్థితులు ఏంటి, ఎందుకంటే అప్పుడు ఎవరికి అవగాహన లేదు, ఎవరికి ఆ మైండ్ సెట్ లేదు.
ఇప్పుడు అదే టైటిలింగ్ కదా, నన్ను యాది పెట్టుకో లేకపోతే నిన్ను యాది మరుస్తారంటాను.
అవును
బాగా రాశారు కదా.
మంచిగా రాసినావు, డబ్బా మీద బోర్డు వేసుకొని తిరుగుతున్నాను. ఇప్పుడు సంబంధాలు అంటే ఎవరు చూస్తలేరు కదా, టూకు వాడతారు ఎక్కువ ఇవి. అంటే సక్రమానికి వాడాలి. అంటే నాకు తెలిసినంత వరకు పెద్ద రోగం అంటారు కదా, అప్పుడు ఇది ఇట్లా అన అనలేకపోతున్నారు ఎయిడ్స్ అంటాను. ఎయిడ్స్ అంటే ఓయమ్మో ఎయిడ్స్ అంటే అని తీసుకుపోయి ఆడ అలగబెట్టాలి అన్నట్టు ఉంటుండే. అని గాలి వారితేనో లేకుంటే ఆయన ఇట్లా మాట్లాడితేనో తుఫిల్లు పడితేనో వస్తుంది అంటాను అంటారు. అవిటి మీద నేను కూడా తిరిగినాం అప్పుడు. అప్పుడు పాటలు కూడా రాసి పాడినాం అనమాట. ఎయిడ్స్ భూతం లేచింది బిడ్డ ఫారా హుషారు, రోగాల కోరల్ని సాచింది బిడ్డ లేదా కంగారు, యాది మరిచి నువ్వు ఇట్లున్నావంటే నాకెందుకంటూ ఊకున్నావంటే, రోగం వచ్చి పీల్చి ఫిఫ్ఫి చేసినాక ఒరిగేది ఏముంది మొత్తుకున్నా గాని, ఎయిడ్స్ భూతం లేచింది బిడ్డ ఫారా హుషారు, రోగాల కోరల్ని సాచింది బిడ్డ లేదా కంగారు. మళ్ళీ అందులోనే మందు లేని రోగం ఒకటి దాఫురించరన్న, ఆ మహమ్మారి పేరు ఎయిడ్స్ రోగం అంటారన్న, ఒక్ర బుద్ధి వ్యభిచారం వలలో నా జిక్కుకుంటే ఒడ్డుకున్న చేపగతి గడ్డు కాలం వచ్చురన్న అంటాను. ఇట్లా పాటలు ముద్దుగా
సూపర్ అన్న, సేమ్ ఇదే అన్న సినిమానే ఇది.
ఇదిగా ఈ ఈ టాలెంట్ కూడా ఉందా?
పల్టీ
ఫల్టీ టాలెంటెడ్ మేము మేము అసలు ఇక్కడ మొత్తం ఫల్టీ అంతా ఇక్కడే ఉంది.
ఫల్టీలు వేసే ఏళ్ళు వంకర పోయినాయి అన్న. నాకు అక్కడ దిక్కు చూడబుద్ధి అవుతలేదు, అవి తీసేయరా కిందికి ఎట్టాలంటే
కింద పెట్టన్నా.
ఈ ఫీలింగ్ తీసేయాలనే మా సినిమా వస్తుంది.
ఈ ఇంటర్వ్యూ అయిపోయేలోపు మీరు జోబులు వేసుకొని పోయేలా చేస్తా.
అన్న. మన ఇంటర్వ్యూ కూడా మా ఫటీలో వస్తుందా?
మాఫటి అంటే
ఇది సమరం గారి ప్రోగ్రామ్ కాదన్నా, డైలీ వస్తుంది.
రాత్రి రాత్రిపూట ఎందుకు వస్తుంది?
అందరూ అనుకున్నాక వస్తుందా ప్రోగ్రామ్ ఇది?
లేదు లేదు లేదు.
నాకు ఏదో కొంచెం డౌటింగ్ కొడుతున్నావు, నువ్వు అమ్మకు చెప్పినావా లేకపోతే నీ అంతలు నువ్వే ఇట్లా చేస్తున్నావా సినిమాలు?
అయ్యో అమ్మకు తెలియకుండా నేను ఏం చేయను, అన్నీ అమ్మకు చెప్పే.